ఆ! ఓకే. ఓకే.
యా.
ఈ ఛానల్ ఇది పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
ఇంక డాడీ
ఓకేనండి,
నేను చేస్తున్నాను మమ్మీ డాడీ.
మీదర్ మిగతా వాళ్ళేదే.
తీసుకున్నాను అయితే వీడియో తీసుకునేనా అని అడుగు
ఏది నాన్న?
ఛానల్ ఉందంటే యూట్యూబ్ లో పెట్టుకుంటున్నాను.
మళ్ళీ పోయిందా?
తీసుకున్నా. అడ్రస్ చెప్పండి, కరెక్ట్ అడ్రస్ చెప్
మీ నంబర్ చెప్పండి నాకు, యూట్యూబ్లో పెడతాము, ఇంకా కూడా చేద్దాము, ఇన్స్టా ఓపెన్ చేస్తాము.
ఓకే అయితే ఓకే ఓకే సరేనండి.
సరేనా? షాప్ షాప్ ఓపెన్
ఇప్పుడు శిరీష అని శతమానం సిల్క్ ఉంది కదా, ఆ అమ్మాయి అక్క మాకు తెలుసు, నేను ఎక్కువ అక్క కాడికి వెళ్తాము. ఇప్పుడు శతమానం సిల్క్ పైన
అట్లయితే మన దగ్గర ఏదైనా మీరు ఈజీగా తీసుకుంటారు,
శిరీష అట్లాగే పెడుతుండేది. శతమానం సిల్క్ పైన
ఈజీగా తీసుకుంటారు మన దగ్గర, బెస్ట్ ప్రైజే ఉంటుంది అదే.
ఇక్కడ అన్నమయ్య సర్కిల్లో ఉండేది అక్క, ఇట్టే స్టాల్స్ పెట్టి ఇప్పుడు శతమానం సిల్క్ పైన ఓపెన్ చేసింది శిరీష కలెక్షన్ అని.
ఇంకా మన షాప్ పెట్టాక ఇంకా బెస్ట్ ప్రైస్
నాకు తెలుసండి,
తెలుసా?
చేస్తాం.
ఆవిడ ఇప్పుడు వచ్చారేమో.
వాళ్ళ వాళ్ళ అంటే మా తోటికోడలు ఉంటుంది రెంట్ అక్కడ.
అంత చెప్తుంటే ఆవిడ గురించి.
ఆ, పర్వాలేదు, ఎవరి గురించి అని ఏముంది, నీ గురించి కూడా చెప్తారు. బెస్ట్ ఇచ్చామంటే చెప్తారు.
రేపు అలా కాదు కాదు, ఇప్పుడు రేపు నువ్వు తెలిసిన వాళ్ళు గురి వాళ్ళు
పర్వాలేదు.
అంటే ఇప్పుడు తెలుసా
మీ గురించి ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ
మనకు కస్టమర్ ఫీడ్బ్యాక్, మనకు క్లయింట్ కి బాగుంటే, రిలేషన్ బాగుంటే చాలు.
వాళ్ళ అపార్ట్మెంట్ ఇద్దరు ఉన్నారులే అక్కడ. మేము ఎప్పుడు అక్క కాడ తెచ్చుకుంటాను ఎప్పుడైనా వెళ్ళి.
ఇది ఆరు వేలండి.
ఉన్నాయి, ఇక్కడే ఉండాలి నాన్న. ఇంకో కలర్ దాంట్లో
ప్యూర్ షిఫాన్ దేంట్లో
ఒక్క నిమిషం.
అది ఎక్కడి నుండి సార్ చెప్పండి.
ఇదేనా?
ఆరెంజ్ బాగుంది.
మీరు కూడా తీసుకోండి ఒకసారి. ఆమెకి ఇది కూడా నచ్చింది మరి. అమ్మ అబద్ధాలు వద్దు. ఆమె టూ నైన్ తీయమంటారా? చూడండి, మా అమ్మాయి కూడా పడిపోయింది మీ వీడియోలో. ఇంకా టైం ఉంది, రెనోవేషన్ జరుగుతుంది హౌస్.
Machine వాషా?
Machine wash normal అసలు అవసరం లేదు. యూఎస్కి వెళ్ళా.
में गर्म पानी लगाओ, ठंडा पानी लगाओ।